బైరగాని మునయ్య మా భార్య పేరు బైరగాని గంగమ్మ నా చిన్న కుమారుడు నాగసుదర్శను నాగ బిందు ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు వీళ్ళ తల్లిదండ్రులు నాగార్జున దేవి వాళ్ళ కుటుంబ నాగమనేంద్రుడు రామ్ సుబ్బమ్మ సునీత నాగమ్మ ఓగులమ్మ సిరి సురవర్ణ సుప్రజ వీళ్ళు ఈరోజు మా మా కోడలైనటువంటి బిందు ఆ ప పూజ సందర్భంగా పల్లెకు రాగా బెంగుళూరు నుంచి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పెళ్లి అయినప్పటి నుంచి ఇంతవరకు ఇంటికి ఇంటికి రాలేదు ఈరోజు పెళ్ళి ఇది పండగ దసరా ఉత్సవం సందర్భంగా ఆమె పేరుతో పూజ ఉంటే ఆ కార్యక్రమానికి హాజరయ్యేదానికి వచ్చిన వచ్చింది అది నేను ఇంట్లో లేని ఈ సందర్భంలో మా భార్య మా కోడలు ఇంకొక పెద్ద కోడలు ముగ్గురి సంవత్సరంలో ఒక పేర్లు కనపరిచిన వాళ్ళ ఇరవై మంది నాగార్జున వాళ్ళ ఫ్యామిలీ అన్నదములు నలగరు నలగర బిడ్డలు భార్యలు వీళ్ళంతా మూకుమ్మడిగా దాడి చేసి దాంట్లో తుమ్మలపల్లె రెడ్డి అని ఆయన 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 కూడా వచ్చి ఇంటి కాలుతో తన్నడము ఇంట్లో ఉండేటువంటి అద్దాలు సైడు కిటికీలు అద్దాలు పొలగొట్టి దొడ్డాకిట్లోంచి కడ్డి నరికేసి వాకిలి కడ్డీలు వాకిలి ఇంట్లోకి దూరి మూకుమ్మడిగా ఈమె నువ్వు ఇష్టం వచ్చి కొట్టి పడేసి ఇంకా సచివేంది ఇంకా ఇంక పని చెప్పేసి రాడ్లతో కట్టెలతో రాడ్లతో కట్టెలతో భారీగా ఇష్ట బడ్జెట్ కొట్టుకొని ఇంకా చచ్చిపోయిందని వదిలేసిపోయారు మళ్ళీ దాంట్లో ఆయన తుమ్మల సురేంద్ర ఆయన ఆయన మాత్రం మాకు ఊరిక కుంకుమ చల్లుకొని యాక్షన్ చేస్తాం అని వచ్చిన కార్యక్రమలకు ఆయన చెప్ చెప్తున్నాడు ఇటువంటి పరిస్థితి ఉందంటే వాళ్ళ రాజకీయ దురుద్దేశంతో ఎంతో పగగట్టి పగబట్టి కచ్చ సాధింపు చర్యలుగా చేశాం కానీ ఈ పెళ్లికి కారణాలు ముద్దాయిలు నాగార్జున నాగార్జున ఫ్యామిలీ సంబంధంలో గతంలో ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఎందుకు ప్రేమించుకొని మళ్ళీ మేము తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వదిలినాం వదిలిన తర్వాత రెండు నెలల వరకు వాళ్ళ గురించి ఎవరే కానీ పట్టించుకోలే పెళ్లి చేయాలని ఆలోచన లేకుండా వాళ్ళే మళ్ళీ దొడిదారిని పంపించారు సరే నా ప్రయత్నము సార్లు పదహైదు సార్లు ప్రయత్నం చేశాను ఆయన మనం అందరం పోయి పిల్లలను ఏడిపిస్తాము మీకు పెళ్లి చేస్తాము అని చెప్తే ఎవరి పని చేస్తే మా సచివేంది మా సచివేది నేను ముప్పై లక్షలు లెక్కిస్తా మీరు వచ్చి పెళ్ళిని పెళ్లి చేసుకుని అని చెప్తే దానికి రెస్పాండ్గా సచివేంద్ర సచివేంద్ర అన్నారు సచివేంద్రి అని చెప్పేసి ఉద్దేశంతో మేమే చేసామంటే కొద్దిగా ఏం అనర్లేనటువంటి ఉద్దేశంతో మే ఈరోజు ఆ పిల్లల్ని ఇంటికి తీసుకురావడం జరిగింది ఇది అసలు ఆ పండగ సందర్భ ఈరోజు ఆమె పేరుతో పూజ అంది నమ్మేలంకాల వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఏంటంటే నాగార్జున నాగార్జున భార్య దేవి తర్వాత నాగమునూ నాగమేంద్రుడు భార్య రామసుబ్బమ్మ రామసుమ నాగభూషణము కోడలు సునీత అని రా నాగమ్మ నాగముని భార్య భోగులమ్మ నాగముని కోడలు సిరి ఆ సువర్ణ భూషణం కూతురు తర్వాత సువ సుప్రజ వాళ్ళ కూతురు భూషణం కూతురే వీళ్ళందరూ నాగముని నాగార్జున నాగమనేంద్రుడు తుమ్మరపల్లి ఈ మొగోళ్ళు ఈ ఆడోళ్ళు ముందు అందరూ కలిసి మూకుమ్మడిగా దాడి చేసి మా ఇల్లు ఇద్దరిని కొట్టడం జరిగింది వాళ్ళు ఇష్టం చెట్టు కొట్టి సచ్చిపోయింది పారా అని పారేసి బయటికి పోయినాక మళ్ళీ కానిస్టేబుల్ అందరూ వచ్చిన తర్వాత వీళ్ళు ఊరిగా కుంకబడి దొరుకుని మాట్లాడుతున్నారు అని చెప్పి నుంచి బేటికి పంపించేశారు గతంలో మేము ఓరల్గా చెప్పినాము కానీ దానికి చెప్పిన దానికి పది మంది పెద్దవాళ్ళు చెప్పిన దాని ఏంటంటే మీరు మీరు ఒకటే బాగా అని చెప్పేసి గతంలో ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఒక పీ అయిమావతి అని సబ్ ఇన్స్పెక్టర్ జమ్మలో పనిచేస్తుంది ఆమె అధికారాన్ని అడ్డపెట్టుకొని ఆమె అధికారాన్ని అడ్డపెట్టుకొని ఆమె ఆమె వెనక నుండి ఈ కథంతో జరిపిస్తారు ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు కూడా మేము దెబ్బ తినే హాస్పిటల్లో ఉంటే ఇప్పుడు ఒక ఎంపీటీసీ మమ్మల్ని తీసుకుని ఇరవై మంది తీసుకొని రూరల్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు మరి ఎంత ప్రాండుగా చేస్తున్నారు మీరు గమనించండి ఆలోచించండి కాబట్టి ఇది ఖచ్చిత సాధింపు ఖచ్చితంగా చేసినారు వాళ్ళకు మంది బలం అన్ని బలాలు ఉన్నాయి మాకు ఏ బలం లేదు మేము మామూలు కొత్త అంటే ఎవడే కానీ విడిపించేవాళ్ళు వాళ్ళు లేరు మా ఇంటప్పుడు వచ్చారు పోలీసు వాళ్ళు వచ్చినారు వచ్చినారు న్యాయం జరగాలి వాళ్ళు తప్పు చేసే వాళ్ళు అది మా కోరిక మాకు అదే